Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. గుమ్మడి గింజలు. ఈ గింజల్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ గింజల్లో విటమిన్లు, ఖనిజాలు, మెగ్నీషియం, జింక్, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్ల, vitamin K, vitamin E, antioxidant, iron, fibre వంటి పోషకాలు ఈ గింజల్లో లభిస్తాయి. ఇందులో అధిక మొత్తంలో జింక్ ఉండడం వల్ల ఇది మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ గింజలు తీసుకోవడం ద్వారా మన శరీరంలో ఎంజైమ్లు మరింత చురుగ్గా మారి ఏ ఇన్ఫెక్షన్తోనన్నా పోరాడతాయి. గుమ్మడి గింజల్లో ట్రిప్టోఫాన్ అనే అమినో యాసిడ్ నిద్రని ప్రోత్సహిస్తుంది. గుమ్మడి గింజలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇది కండరాలను రిపేర్ చేయడంలో సహాయపడతాయి. గుమ్మడి గింజల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, మెగ్నీషియం, ఫ్యాటీ యాసిడ్లు హృదయ సంబంధిత రేటుకు మేలు చేస్తాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.